Sensational director Nag Ashwin and team కల్కి 2829 AD movie కోసం గత 5 ఏళ్లుగా చాలా కష్టపడ్డారు. ఈ కథ రాయడానికే 5 ఏళ్లు పట్టిందని నాగ్ అశ్విన్ వెల్లడించారు. అంతేకాదు, కేవలం షూటింగే దాదాపు 3 ఏళ్లు పట్టిందంటే అర్థం చేసుకోవచ్చు ఆయన డెడికేషన్ ఏంటో. అయితే సినిమాని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ స్టోరీపై రకరకాల కామెంట్స్ వచ్చాయి. ట్రైలర్ విడుదలయ్యే వరకు కల్కి సినిమా ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. ట్రైలర్ కొన్ని సందేహాలను తీర్చింది. కల్కి అనేది out and out science fiction movie. అంతేకాదు, ఇంట్రెస్టింగ్ గా ఉండడానికి కథకు పౌరాణిక టచ్ కూడా ఇచ్చారు. భవిష్యత్తులో కల్కి వస్తాడు, ఆయన వస్తే ప్రపంచం ఎలా ఉంటుందో సృష్టించారని తెలుస్తుంది. అయితే ఈ సినిమా యుఎస్ లో నిన్ననే విడుదలైంది. కాగా యుఎస్ లో కల్కి కలెక్షన్స్ గురించి తెలిస్తే నోర్లే వెళ్ళబెట్టాల్సిందే. ప్రభాస్ కి బాహుబలి తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ పెరిగారన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే కల్కి సినిమా కోసం వరల్డ్ వైడ్ గా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. దీంతో కల్కి మూవీ మొదటి రోజే రికార్డ్స్ క్రియేట్ చేసింది. అవును, యుఎస్ లో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ హిట్ గా నిలిచింది. యుఎస్ ప్రేక్షకులు ప్రభాస్ కల్కి సినిమా కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారో బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ చూస్తే అర్థమవుతుంది. కల్కి టికెట్స్ రికార్డ్ స్థాయిలో 1,50,000కు పైగా అమ్ముడుపోయాయి. అడ్వాన్స్ బుకింగ్ $3 మిలియన్ దాటాయి. నైజాం ఏరియాలో మాత్రం రిలీజ్ కి ముందే ఈ సినిమా రికార్డులు క్రియేట్ చేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే నైజాం ఏరియాలో కలెక్షన్స్ లో ప్రభాస్ రారాజు అని ఆయన సినిమాలు ఇప్పటికే నిరూపించాయి. హిట్ టాక్ ఫ్లాప్ టాక్ తో సంబంధం లేకుండా ఆయన సినిమా బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొడుతుంది. ఆయన సినిమాల కలెక్షన్స్ చూస్తే అర్థమవుతుంది. ప్రభాస్ నైజాం రెబల్ స్టార్ అని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. ప్రభాస్ గత చిత్రాల కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే బాహుబలి 1 మొదటి రోజు నైజాం లో 6 కోట్ల 32 లక్షల రూపాయలు వసూలు చేసింది. బాహుబలి 2 8 కోట్ల 9 లక్షల రూపాయలు వసూలు చేసింది. సాహో 9 కోట్ల 41 లక్షలు వసూలు చేసింది. రాధేశ్యామ్ 10 కోట్ల 8 లక్షలు వసూలు చేసింది. ఆదిపురుష్ 13 కోట్ల 86 లక్షలు వసూలు చేసింది. సలార్ మూవీ 22 కోట్ల 55 లక్షలు వసూలు చేసింది. ప్రభాస్ నటించిన కల్కి సినిమా అడ్వాన్స్ బుకింగ్ ఓపెనింగ్ చేయగానే అనూహ్య స్పందన వచ్చింది. రికార్డ్ స్థాయిలో ప్రీ బిజినెస్ జరిగింది. ఈ సినిమా తొలి రోజు 35 కోట్ల వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. ఈ సినిమా RRR Baahubali రికార్డులను బద్దలు కొట్టింది. వరల్డ్ వైడ్ గా ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ లెవెల్లో రికార్డ్ కలెక్షన్స్ నమోదు చేసింది. కేవలం అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే 100 కోట్ల రూపాయలు వచ్చాయి. దీంతో భారతీయ సినీ పరిశ్రమలో టాప్ 3 స్థానాల్లో ఈ సినిమా నిలిచే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఇక కల్కి మూవీలో ప్రభాస్, దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దిశా పటాని, శోభన వంటి స్టార్స్ కీలక పాత్రలు పోషించారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ నిర్మించగా కల్కిపై 600 కోట్ల బడ్జెట్ ని కేటాయించారు. ఇంత భారీ స్థాయిలో సైన్స్ ఫిక్షన్ సినిమా తీయడం గతంలో ఎప్పుడూ జరగలేదు. తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ జరగడం కూడా ఇదే మొదటిసారి. దీంతో ప్రభాస్ తన రికార్డ్స్ తానే బ్రేక్ చేశాడు.